నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీతో సమమెవరు? నీలా ప్రేమించేదెవరు? నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీతో సమమెవరు? నీలా ప్రేమించేదెవరు? నీలా క్షమించేదెవరు? యేసయ్యా, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నేను వెతకకున్నా నాకు దొరికితివి. నేను ప్రేమించకున్నా నన్ను ప్రేమించితివి. నీదు గాయములను తలచు రేపితివి. ఎంతగానో సహించి క్షమించితివి. నేను వెతకకున్నా నాకు దొరికితివి. నేను ప్రేమించకున్నా నన్ను ప్రేమించితివి. నేను నీల పాపి కై ప్రాణం పెట్టిన వాడెవడు? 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 హల్లెలూయా. యేసు ప్రభు నిజమైన దేవుడు. ఆయన మన పాపముల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఆయనలా ప్రేమించిన వారు, ఆయనలా మన పాపములు క్షమించిన వారు, ఆయనలా క్షమించగలిగిన వారు ఈ భూమి మీద ఎవరు లేరు. కనుక యేసు ప్రభు నమ్ముకోండి. ఏ క్షణమున ఏమి జరుగుతుందో తెలియదు. నిజముగా హైదరాబాదులోను, గుంటూరులోను, వరంగల్లోను మన దినమందు మూడవ తేదీ ఉదయం ఏడున్నరకి భూకంపం వచ్చింది. ఏ క్షణమేమి జరిగేది తెలియదు, ఎప్పుడెవరు చనిపోతారో తెలియదు. అంతటా అందరూ మారు మనసు పొంది రక్షించబడి దేవుని సిలువను తెలుసుకోవాలని, దేవుని ప్రేమను తెలుసుకోవాలని గ్రామ గ్రామానికి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించుచున్నాము. ఎందుకోసమో తెలుసా? మీరు నశించి నరకానికి వెళ్ళిపోవటం ఆయనకి ఇష్టం లేదు కనుక ఆయన మిమ్మల్ని ప్రేమించి ఆయన నిత్య పరలోక రాజ్యములో మిమ్మల్ని ఉంచుకునే దానికోసమే దేవుడు ఈ సువార్త కూడికలను ఏర్పాటు చేశాడు. దేవుని యొక్క చిత్తము నీ పట్ల నెరవేర్చడానికి మాత్రమే. హల్లెలూయా. ప్రకటన గ్రంథం యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని చదవండి.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడినైతిని గాని ఇదిగో యుగ యుగములకు సజీవుడనై ఉన్నాను. మరొకసారి చదవక్క వాక్యాన్ని.
మరియు నేను మొదటి వాడను,
నేను మొదటి వాడననగా ఈ భూమిని కలుగు చేసింది, సృష్టిని కలుగు చేసింది అనాది కాలములో, అనాది కాలములో అనాది అయ్యున్న దేవుడు, ఆత్మ స్వరూపి అయ్యున్న దేవుడు అంటున్నాడు, నేను మొదటి వాడను. ఆదాము అవ్వ లేనప్పుడే, ఏదెను తోట లేనప్పుడే దేవుడి ప్రపంచాన్ని కలుగు చేశాడు.
కడపటి వాడను,
భూమిని, ఆకాశమును, ఈ సృష్టి యావత్తును కలుగు చేశాడు. కనుక ఆయన అంటున్నాడు, నేను మొదటి వాడను, ఈ సృష్టి లేనప్పుడే ఉన్నవాడను, మనుషులు ఎవరు లేనప్పుడే ఉన్నవాడను, భూమి ఆకాశము లేనప్పుడే ఉన్నవాడను, జగత్తి పునాది వేయబడక మునిపే నేనున్నాను, కనుక నేను మొదటి వాడనన్నాడు. తర్వాత నేను కడపటి వాడను, దీన్ని అంతము చేసేవాడను నేనే, ప్రపంచాన్ని అంతము చేసేవాడు నేనే.
కడపటి వాడను.
రెండవ రాకడలో మధ్యాకాశంలోనికి వస్తాను. నా కొరకు నీతిగా పరిశుద్ధముగా జీవించిన వాడిని ఇదిగో మధ్యాకాశంలోనికి వచ్చి రాకడలో తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఏడేండ్ల శ్రమలు వస్తాయి. దేవుని సిలువ నమ్మని వారు, దేవుని నమ్మని వారు, యేసు ప్రభు నిజమైన దేవుడు కాదన్నటువంటి వారు విడవబడతారు. వ్యభిచారములో, పాపములో ఉన్నవారు, రౌడీలుగా, గూండాలుగా, త్రాగుబోతులుగా ఉన్నటువంటి వారు విడవబడతారు. దేవుని విలువ తెలుసుకోకుండా, దేవుని నమ్ముకోకుండా విడవబడి ఏడేళ్ల శ్రమలో ఉంటారు. ఆ ఏడేళ్ల శ్రమ అయిపోయిన తర్వాత ఈ భూమిని ఆకాశమును అంతము చేస్తాడు కనుక ఆయన నేను కడపటి వాడనన్నాడు. హల్లెలూయా. దీన్ని ఆరంభించిన మొదటి వాడని నేనే, దీన్ని ముగించేంత వాడిని, దీన్ని దీన్ని అంతము చేసేవాడిని నేనే కనుక నేను కడపటి వాడిని అన్నాడు. తర్వాత ఏమన్నాడు? నేను జీవించేవాడను, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాను, యుగ యుగములకు సజీవుడనై నిరంతరము స్తోత్రార్హుడనై ఉన్నాను.
జీవించువాడను మృతుడు
హల్లెలూయా. నిజముగా కెరాబుల చేత, శరాబుల చేత, ఇరవై నాలుగు పెద్దల చేత, కోట్లాది కోట్ల దేవదూతల చేత, మానవుల చేత నిత్యము యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానముల చేత నిత్యము స్తుతింపబడుతున్న స్తోత్రార్హుడు ఆయన. హల్లెలూయా. అందుకే యుగ యుగములకు నేనే సజీవుడను. తర్వాత ఏమన్నాడు?
మృతుడనైతిని గాని
మృతుడనయ్యాను. ఎందుకోసం మృతుడనయ్యాను? ఎందుకొరకు చనిపోయాను? మీ పాపముల కొరకే. ఎవరి కొరకు? మన పాపముల కొరకే మృతుడనయ్యాను. ఎందుకోసమో తెలుసా? మిమ్మల్ని బ్రతికించటానికే. మీరు నిత్యమైనటువంటి పరలోక రాజ్యములో, ఆ మరణము లేని ఆ మహిమ రాజ్యములో మీరుండే దానికోసమే మీ పాపముల కొరకే నేను మృతుడనయ్యాను. కానీ
ఇదిగో యుగ యుగములు
నేను ఒక్కసారే మృతుడనయ్యాను. మీ కొరకు ఒక్కసారి మాత్రమే పాపముల కొరకు చనిపోయి మూడో దినన మృత్యుంజయుడనై మరణపు ముళ్ళను విరిచి పునరుద్ధానుడనై లేచాను. నేను ఎలా మరణమును జయించి లేచానంటే అలాగునే మీరు కూడా మరణమును జయించి లేచి రాకడలు ఎత్తబడతారని చెప్పాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి గట్టిగా. నిజముగా నేను మృతుడనయ్యాను, కానీ యుగ యుగములకు సజీవుడనై ఉన్నానన్నాడు ఆయన.
యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
హల్లెలూయా. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, యుగ యుగములకు సజీవుడై ఉన్న దేవుడు, ఆదియు అంతమైనటువంటి దేవుడు ఆయనే తప్ప దేవుడు ఇక ఎవరు దేవుడు అనేవారు లేరని రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇక దేవుడు మాత్రమే, యేసు ప్రభు మాత్రమే దేవుడు. అందుకే అన్నాడు, ఆకాశమందున్న వారు కానీ, భూమి మీద ఉన్నవారు కానీ, భూమి కింద ఉన్నవారు కానీ యేసు నామములో ప్రతి మోకాలు వంగుతుంది. యేసు నామమని, యేసే నిజమైన దేవుడని ప్రతి ఒక్క నాలుక ఒప్పుకుంటుందంట. రెండవ రాకట్లు కొట్టండి చప్పట్లు గట్టిగా. అప్పుడు అంటారంట, పొడిచిన వారు కూడా, సిలువకు వేసిన వారు కూడా, మరి బల్లంతో పొడిచిన వారు కూడా, మేకులతో కొట్టిన వారు కూడా, నీవు దేవుడవా? నువ్వు దేవుడవు కాదని నేను చిత్రింపులు పెట్టామే, నువ్వు దేవుడవు కాదని ముఖం మీద ఉమ్మేశామే, నువ్వు దేవుడవా అని చెప్పి ప్రతి మోకాలు యేసు నామములో వంగి ప్రతి ఒక్క నాలుక యేసే నిజమైన దేవుడని ఒప్పుకుంటారంట అప్పుడు. హల్లెలూయా. ఆ ఉగ్రత దినము రాకమునిపే, ఆ ఏడేళ్ల శ్రమలో మీరు విడవబడక మునిపే, ఈ భూమి అంతము కాకమునిపే, ఈ ఆకాశం అంతము కాకమునిపే మీరు బ్రతికున్నప్పుడే యేసు ప్రభుని నమ్ముకోండి. మారు మనసు కలిగి బాప్తిసము తీసుకోండి, ప్రభు సన్నిధికి వెళ్ళండి. ఏ క్షణం ఏమి జరిగే తెలియదు. మరణం యవనస్తులను ఆవరిస్తా ఉంది, వృద్ధులను ఆవరిస్తా ఉంది, పురుషులను ఆవరిస్తా ఉంది, చిన్నపిల్లలను ఆవరిస్తా ఉంది. ఎప్పుడేమి జరుగుతుందో తెలియదు. నేటి దినమందు ఆనోకన్న కూడా చెప్పాడు, హఠాత్తుగా ఈ రోజు మన మధ్యలో ఉండవలసిన వాడు హఠాత్తుగా వాళ్ళ మామ చనిపోయి రాత్రే ప్రయాణమే వెళ్ళిపోయాడు. ఏ క్షణం ఏమి జరుగుతుందో తెలియదు. పోలకల్లు గ్రామంలో ఈ రోజు ఒక ఫోన్ వచ్చింది. పోలకల్లు గ్రామంలో ఎముకలకు ఎముకలకు రోగం వచ్చి, ఎముకలకి క్యాన్సర్ రోగం వచ్చి చనిపోయాడు. మరణకరమైనటువంటి రోగాలు, తెగుళ్ళు, మరణకరమైనటువంటి అపాయాలు ఎన్నో ఆవరిస్తూ ఉన్నాయి. బ్రతికున్నప్పుడే దేవుని ప్రేమ నీకు నీకు ప్రకటించబడుతూ ఉంది, దేవుని యొక్క శిలువ వార్త ప్రకటించబడుతూ ఉంది. కానీ బ్రతికున్నప్పుడే యేసే నిజమైన దేవుడు, దేవుడు తప్ప నాకెవరు లేరని నువ్వు యేసు ప్రభు నమ్ముకొని నీతిగా బ్రతికినట్లయితే, అనేకులకు దేవుని గురించి చెప్పి అనేకులు దేవుని సన్నిధికి తీసుకొని వచ్చినట్లయితే నువ్వు మహిమ శరీరముతో రెండవ రాకడలో ఎత్తబడతావని ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సువార్త వ్యర్థము కాకూడదు, ఈ వాక్యం వ్యర్థము కాకూడదు, ఈ సువార్త కూడికలు వ్యర్థము కాకూడదు. ఉపవాసాలుండి ఎన్నో ప్రార్థనలు చేసి మీ గ్రామానికి వచ్చి మళ్ళీ ఎప్పుడొస్తామో తెలియదు, మళ్ళీ ఎప్పుడొస్తామో తెలియదు. కనుక బ్రతికున్నప్పుడే ప్రభు నమ్ముకోండి, దేవుని విలువ తెలుసుకోండి. పాపాలు నమ్ముకోవద్దు, డబ్బులు నమ్ముకోవద్దు, ఆస్తులు నమ్ముకోవద్దు. జ్ఞానం ఉందని, అందముందని, పలుకుబడుందని, పేరుందని ఏ దాని మీద నువ్వు అతిశయపడద్దు. కానీ భూమిని ఆకాశమును సృష్టించిన సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభుని నువ్వు నమ్ముకొని దేవుని కొరకు నువ్వు జీవించినట్లయితే ఆయన నిన్ను బట్టి సంతోషిస్తాడు. దావీదు భక్తుడు అంటాడు, ఆకాశమందు నీవు తప్ప, ఆకాశమందు నీవు తప్ప నాకు ఈ లోకములోనిది ఏది అవసరం లేదయ్యా, నువ్వుంటే చాలయ్యా. ఒక భక్తుడు అన్నాడు, ఏమి కావాలే, ఏమి కావాలే, బ్రతుకునందు నీవు తప్ప నాకెవరు కావాలయ్యా. ఎన్ని ఉన్నా ఈ లోకము శాశ్వతమైనది కాదయ్యా. ఎంత డబ్బున్నా, ఎంత హోదా ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత అందమున్నా, ఎంత జ్ఞానమున్నా, ఎంత తెలివున్నా, ఎంత భాగ్యవంతుడినైనా అన్ని వ్యర్థమేనాయనా. యేసయ్యా ఎవరు కావాలి, నాకెవరు కావాలి, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావాలయ్యా, నీవు తప్ప. నా పిల్లలకి, నా కుటుంబానికి నీవు తప్ప నాకెవరు వద్దయ్యా. నేను నమ్ముకుంటానయ్యా, నీ కొరకు జీవిస్తానయ్యా, నా పాపముల కొరకు కలవరి సిలువలో ప్రాణం పెట్టావయ్యా, నీలో జీవం ఉందయ్యా, ఆ జీవం నాకు ఇచ్చావు, నిత్య పరలోక రాజ్యం నాకు ఇస్తానని చెప్పావు, నా పాపములు ఒప్పుకుంటానయ్యా, పరిశుద్ధముగా జీవిస్తానయ్యా అని ఈ రాత్రి నువ్వు దేవుని ఎదుట నీ పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడగలి పడ పడగలిగినట్లయితే ఆయన నీ దగ్గరికి వచ్చి నిన్ను కౌగిలించుకొని నీ పాపములన్నీ క్షమించి ఆయన నిన్ను బట్టి సంతోషించి ఆయన రెండవ రాకడలో నువ్వు ఎత్తబడేటట్లుగా దేవుడు కృప చూపుతారు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కనుక, దేవుడు ప్రేమించి మనకింత సువార్తను ప్ర ప్రకటి ప్రకటింప చేస్తూ ఉన్నాడు కనుక, దేవుని వాక్యాన్ని వినిపింప చేస్తున్నాడు కనుక, ఎవరు పెడచో పెట్టకుండా, అల్ప విశ్వాసులుగా ఉండకుండా వాక్యాన్ని మీ హృదయములో ఉంచుకొని మంచి మనసుతో విశ్వాసముతో దేవుని కొరకు మీరు జీవించాలని, దేవుని కొరకు ఉపయోగపడాలని, దేవుని కొరకు ఒక పనిముట్టుగా మీరు మార్చబడాలని ఒక ఆవేదన, ఒక తపన, దేవుని కొరకు నేను ఉపయోగపడాలి, దేవుని సన్నిధిలో పరిచర్య చేయాలి, దేవుని కొరకు నేను ఖర్చు అయిపోవాలి. నన్ను బ్రతికిస్తున్నాడంటే దేవుని కృప, నాకు ఆరోగ్యం ఇస్తున్నాడంటే దేవుని కృప, నన్ను కాపాడుతున్నాడంటే దేవుని కృప. ఎన్నో మరణాలు తిరుగుతున్నాయి, నాకంటే చిన్నవారు పెద్దవారు చనిపోతున్నారు. దేవుడు నన్ను బ్రతికిస్తున్నాడంటే దేవుడు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడని దేవుని కొరకు నువ్వు ఖర్చు అయిపోవాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి, దేవుని గురించి అనేకులకు నువ్వు సువార్త ప్రకటించి అనేకులను దేవుని యొద్దకు తీసుకొని వచ్చే వారిగా మీరు ఉండాలని దేవుడి రాత్రి మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక.